Hi guys, welcome back to my channel. ఏంటి సడన్గా దక్ష Electric Palace చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, మేము మా డాడీ వాళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అక్కడ House Wiring కోసం అని చెప్పేసి హైదరాబాద్లోనే అబిడ్స్ దగ్గర ఎగ్జాక్ట్గా రామకృష్ణ థియేటర్ బ్యాక్ సైడ్లో ట్రూప్ బజార్ అని ఉంటుందండి. అక్కడ ఈ దక్ష Electric Palace అనేది మాకు కనిపించింది. నిజంగా పేరుకు తగ్గట్టు ప్యాలెసేనండి. మీకు షాప్ చూస్తే వీడియోలో చిన్నగా అనిపిస్తుంది, కానీ అసలు ఇక్కడ ఈ షాప్లో ఉన్న ఐటమ్స్ నేను ఏ షాప్లో చూడలేదండి. ఎందుకంటే మేము చాలా షాప్స్ తిరిగాము అక్కడ. అంటే మనకు కొత్తగా కదా, మనకు తెలియదు కదా, సో అన్ని షాప్స్ సెర్చ్ చేసామన్నమాట. సో మరి ఎందుకు కామారెడ్డి వదిలేసి ఇంత దూరం వెళ్ళారనుకుంటున్నారా? మనకు కామారెడ్డిలో కూడా దొరుకుతాయండి. బట్ ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో చాలా హౌస్ కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి. కాబట్టి అక్కడ మనకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. సో మనం ఖర్చు అవుతుందేమో అని అనుకుంటాం, కానీ మనకు ఇక్కడ ఆల్రెడీ కామారెడ్డిలో మనకి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో మనకి రేట్ ఎక్కువ చెప్తారండి. బట్ అట్లా అనుకోకుండా, మనం శ్రమ అనుకోకుండా ఇల్లు ఒక్కసారే కట్టుకుంటాం కదండి. సో దానికి తగ్గట్టుగా మనకు ఫర్నిచర్ కానీ లైటింగ్ కానీ అన్నీ ఉండాలంటే మనం కష్టపడాలి. సో కష్టపడాలంటే ఖచ్చితంగా మనం హైదరాబాద్ అబిడ్స్లో ఉన్న ఈ దక్ష ప్యాలెస్కి ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే నేను పర్సనల్గా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంది షాప్లో ఐటమ్ అయితే చాలా. ఇవన్నీ శాంపిల్ పీస్లు అండి. మీరు అనుకోవచ్చు ఏంటి ఏం కనిపించట్లేదు అని, ఇవన్నీ శాంపిల్ పీస్లు అనమాట. అంటే మనకి ఏమేమి దొరుకుతాయో చూపిస్తున్నారు అంతే. ఇక్కడ హాయ్ చెప్తున్నాడు ఇప్పుడు వైట్ షర్ట్ వేసుకొని, తను వచ్చేసి మహేష్ అండి. సో మాకు మొత్తం గైడ్ చేసింది తనే అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మనకి పీవీసీ టెస్ట్ కూడా చేసి చూపిస్తారు. మేము House Wiring కోసం వచ్చాము కదండి, సో దానికోసం టెస్ట్ చేసి చూపిస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఇతను వచ్చేసి కళ్యాణ్ గారండి, హాయ్ చెప్తున్నారు కదా, తను వచ్చేసి కళ్యాణ్ గారు, ఈ షాప్ ఓనర్ అనమాట. సో ఇతని దగ్గరికి వెళ్ళి మేము సింధు యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్లో చూసి మీ దగ్గరకు వచ్చామంటే మనకి ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఇస్తారు. సో ఇదన్నమాట. మాకైతే చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేశారు. Thank you Kalyan గారు, thank you so much. అంటే ఏంటంటే చెప్పాను కదండి, మేము చాలా షాప్స్ తిరిగాము, ఇంకా మేము హోప్స్ వదిలేసుకున్నాం అనమాట. ఇంకా అవ్వదులే అయిపోయింది, ఇంక ఎన్ని షాప్స్ తిరుగుతాం అనుకునే టైంలో ఈ బయట మనకి ఫ్యాన్స్ ఇవన్నీ చూసి నాకు చాలా బాగా అనిపించిందండి. అంటే చూసిన వెంటనే అట్రాక్ట్ అయ్యే విధంగా నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో అందుకోసమే చెప్తున్నాను, నేను స్క్రీన్ పైన వీళ్ళ నంబర్ కూడా ఇచ్చానండి, మీకు కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. చూపిస్తున్నారు కదా ఇప్పుడు మనకి ఇందులో ఏమేమి ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరు చూపించారండి. ఇక్కడ అడ్రస్ కూడా మెన్షన్ చేశారు, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని అలా అడ్రస్కి వెళ్ళండి. సో ఇక్కడ చూసారు కదా, జూమర్స్ కానివ్వండి, జూమర్స్లో అయితే చాలా టైప్స్ ఉన్నాయండి. అసలు నేను చూపించలేకపోయాను. అంటే నేనేంటంటే ఫోన్ మా హస్బెండ్కి ఇచ్చేసాను, ఇంకా నేను అందులో మొత్తం చూస్తున్నాను అనమాట. జూమర్స్, ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్, మనకి ట్యాప్స్, మనకి ఇప్పుడు వస్తున్నాయి కదా స్పాట్ లైట్స్ కానీ అన్ని రకాల ఐటమ్స్ అండి. ఫ్యాన్స్లో అయితే ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయంటే చీప్ క్వాలిటీ నుండి హై రేంజ్ వరకు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అంటే మనము ఏదో రిచ్ వాళ్ళే వెళ్ళాలి అని కాకుండా ఎవరికైనా సరే వాళ్ళకి తగ్గ రీజనబుల్ ప్రైస్లో మనకి ఈ షాప్లో అనేది దొరుకుతుందన్నమాట. సో అందుకోసమని నేను ఇంతలా చెప్తున్నాను. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే నాకు ఇలా టెస్ట్ చేసి చూపించడం అనేది చాలా బాగా నచ్చిందండి. అంటే నేను బసవపూర్లో మేము హౌస్ రెనోవేషన్ చేపిస్తున్నప్పుడు వైరింగ్ అనేది తీసుకున్నాం కామారెడ్డిలో, బట్ ఇలా ఎవ్వరూ టెస్ట్ చేసి చూపించలేదండి. నేను 2-3 షాప్స్ తిరిగాను కానీ జస్ట్ మనకి ఏ వైర్ కావాలో చెప్తా వైర్ తీసిస్తారు అంతే. ఇలా మాత్రం టెస్ట్ చేసి ఎవ్వరూ చూపించలేదండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇదే కాదండి, మనం జూమర్ తీసుకున్నా, ఫ్యాన్స్ తీసుకున్నా, లైట్స్ తీసుకున్నా, స్పాట్ లైట్స్ తీసుకున్నా, మనం ఏమి తీసుకున్నా సరే వీళ్ళు మనకి అక్కడే మన కళ్ళెదుటే టెస్ట్ చేసి మరీ చూపిస్తున్నారు. సో అది నాకు చాలా అంటే చాలా అంత ఓపిక కావాలంటే కూడా, ఎందుకంటే మనం కామారెడ్డి నుండి హైదరాబాద్ అంటే మినిమం 100 నుండి 110 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంత దూరం మళ్ళీ ఆ చిన్న దానికోసం వాపస్ వెళ్ళలేం కదండి. సో అందుకోసమే ఇలా చెక్ చేసి ఇస్తే ఏంటంటే మనకు కూడా ఒక నమ్మకం అనేది ఉంటుంది. అలాంటి నమ్మకం వీళ్ళు మనకి ఇస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి నేను ఇంతలా చెప్తున్నానండి. వాళ్ళు ఏదో నాకు తక్కువ రేటుకి ఇచ్చారనో లేదంటే వాళ్ళు నా వీడియో తీయండి అని చెప్పారనో కాదండి, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వీళ్ళు చేసింది కానీ వీళ్ళు చూపించింది కానీ మాకు ఐటమ్స్ ఎంత అంటే అసలు మనకి జస్ట్ మేము ఇప్పుడు చెప్పాను కదా వైరింగ్ కోసం వచ్చామని, ఈ మహేష్ మాకు చెప్పిన విధానంలో చూస్తుంటే మాత్రం మేము అసలు మనం ఇంకా ఏమంటారు మ్యానిపులేట్ చేసినట్టు అనిపించింది. అంటే అలా అని కాదు కానీ ఏంటంటే మనం ఇంకా ఖచ్చితంగా ఓకే ఇది బాగుంది, యాక్చువల్ మేము వేరే దాన్ని చూసామండి, బట్ దానికన్నా మంచి బ్రాండ్ చూపించారు మాకు. So thank you Mahesh and Kalyan గారు, thank you so much. మీరు కనుక ఈ వీడియో చూస్తే మట్టుకి మీరు కూడా మాతో పాటు మీ ఈ వీడియోని షేర్ చేయండి. సో అది నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, మీకు కూడా కస్టమర్స్ నుండి మంచి సపోర్ట్ వస్తుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకోటండి, మన పేరు చెప్తే అంటే మన సింధు యూట్యూబ్ ఎక్స్ప్రెస్ అనే ఛానల్ అని చెప్తే మనకు డిస్కౌంట్ అనేది కూడా ఇస్తారు. అట్ the same time మనం బల్క్లో తీసుకున్నామంటే మట్టుకి మనకి ఖచ్చితంగా మనకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి వీళ్ళు. అంటే మామూలుగా ఇప్పుడు మనం ఒక్కదానికోసం వెళ్ళాం కదా, చాలా మోడల్స్ తీసుకుంటాం కదా, సో దానికోసం అని చెప్పేసి మనకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారు. సో చూసారు కదా, ఇక్కడ మనకి వైర్ అనేది చెక్ చేసి ఇస్తున్నారండి. సో ఇది ఇక్కడ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందరూ ఇలా ఉంటే ఎంత బాగుండండి కదా. అంటే కొంతమంది చీట్ చేస్తారు కదండి, ఇక్కడ ఒక రకంగా చూపిస్తారు, మనకి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అది పాడైపోతుంది. ఇంకా మళ్ళీ ఏం అంత రేట్ పెట్టుకొని అన్ని ఛార్జెస్ పెట్టుకొని ఏం వెళ్తాంలే అని వదిలేస్తామండి. బట్ ఇక్కడ వీళ్ళు అలా కాదు, మనకి ఏం కావాలి, ఎలాంటిది కావాలి, జస్ట్ ఏ ఐటెం కావాలో చెప్తే మనకి ఎలా సెట్ అవుతుంది, ఏది సెట్ అవుతుంది అన్నీ చెప్తున్నారండి. నెక్స్ట్ మేము ఇంకా స్విచ్ బోర్డ్స్కి, లైటింగ్స్కి, జూమర్స్కి అన్నింటికి ఇదే షాప్కి వెళ్తాను, నేను ఖచ్చితంగా చూపిస్తాను.
మీరు ఖచ్చితంగా చూడండి. నాతో పాటు మీరు కూడా ఈ షాప్ని నమ్మండి, ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నానండి. సో ఇదన్నమాట. ఇలా టెస్ట్ చేసి ప్రతి ఐటెం చూపించి దగ్గరుండి మనకి ఒకవేళ ఎక్కువ ఐటెం ఇస్తే మాత్రం మనకి దగ్గరుండి వాళ్ళే ఆటోలో పెట్టించడం కానీ, మనం వెహికల్ తెచ్చుకుంటే వెహికల్లో కూడా పెట్టించడం కూడా చేస్తున్నారు. సో ఇదన్నమాట. ఇలా నాకైతే ఇంకా చెప్తూ ఉంటే అక్కడే ఆ లైట్స్ అవన్నీ చూడాలనిపిస్తుందండి. ఇప్పుడు కూడా అంత బాగున్నాయి జూమర్స్ కానీ.